అధికారమన గోవిందో కదిరి దేవుని పాదమే గతి గోవిందో.
గోవిందో. గోవింద.
భక్తురాలు చిన్నమ్మ పాదమే గతి గోవిందో.
గోవింద.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అగజా
ఆనన పద్మార్కో గజానన మహర్నిశం అనేకదంతం
భక్త
ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో
మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మం
తస్మై శ్రీ గురవే నమః.
ఆ ఆ ఆ ఆ ఆ లక్ష్మీరమణ గోవిందో
గోవింద.
అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ, జగదమ్మవైనా నీవేనమ్మ శారదాంబ.
తల్లి అమ్మవైనా నీవేనమ్మా శారదాంబ, జగదమ్మవైనా నీవేనమ్మా శారదాంబ.
కల విద్యలేని వారి కల్లా శారదాంబ, మాకు విద్యలెల్లా నేర్పితివమ్మ శారదాంబ.
తల్లి విద్యలేని బాలులకెల్లా శారదాంబ, నీవు విద్యలెల్లా నేర్పితివమ్మ శారదాంబ.
కల బుద్ధి లేని వారి కల్లా శారదాంబ, మాకు బుద్ధులెల్లా నేర్పితివమ్మ శారదాంబ.
తల్లి బాలులకెల్లా శారదాంబ, నీవు మాతావమ్మ శారదాంబ.
బుద్ధి బుద్ధి నేర్పిన
తల్లే తూర్పు దేశం నీకు దేవాలం శారదాంబ, నిన్ను తుమ్మి పూలతో పూజ చేతుము శారదాంబ.
తూర్పు దేశము నీకు దేవాలం శారదాంబ, నీకు
తుమ్మి పువ్వులి పూజలు మాత
శారదాంబ.
తల్లే పరమట దేశం నీకు దేవాలం శారదాంబ, నిన్ను పంట పూలు పూజ చేతురు శారదాంబ.
తల్లి పరమట దేశము నీకు దేవాలం శారదాంబ, నీకు
పత్తి పువ్వులి పూజలు మాత శారదాంబ.
తల్లే ఉత్తర దేశం నీకు దేవాలం శారదాంబ, నిన్ను ఉత్తమరాలని పూజ చేతుము భారతాంబ.
తల్లి ఉత్తర దేశము నీకు
సేవలు శారదాంబ నిన్ను ఉత్తమరాలని వేడుకుందుము శారదాంబ.
తల్లే దక్షిణ దేశం నీకు దేవాలయం శారదాంబ నిన్ను ధర్మదేవతని వేడుకుందుము భారతాంబ.
తల్లి
దక్షిణ దేశము నీకు సేవలు శారదాంబ నిన్ను ధర్మదేవతని వేడుకుందుము శారదాంబ.
తల్లి తల్లివి నీవే తండ్రివి నీవే శారదాంబ మాకు దాత దైవము నీవేనమ్మ భారతాంబ.
తల్లివి నీవే తండ్రివి నీవే శారదాంబ మాకు దైవము నీవేనమ్మా
శారదాంబ నీవు కాపాడేటి దాతము నీవే శారదాంబ.
తల్లి వాతిగాను బెజవాడలో పూల శారదాంబ నిన్ను వాసుదేవుడని పూజ చేతుము భారతాంబ.
తల్లి
వాసుదాని బెజవాడలో పూల శారదాంబ నిన్ను వాసుదేవుడని వేడుకుందుము శారదాంబ.
తల్లి అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగదంబవైనా నీవేనమ్మ భారతాంబ.
అమ్మవైనా నీవేనమ్మా శారదాంబ జగదమ్మవైనా నీవేనమ్మా శారదాంబ.
జగదంబవైనా నీవేనమ్మ భారతాంబ.
జగదమ్మ
అమ్మవైనా నీవేనమ్మా శారదాంబ.
ఔరా జయ జయ లక్ష్మణ మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచలవాస హరి వైకుంఠవాస హరి జయ లక్ష్మీ రమణ గోవిందో.
హరి భద్రాచలవాస హరి వైకుంఠవాస హరి గోవింద.
దారి కడ్డము రాకుమా వినాయక దారి కడ్డము రాకుమా గణనాయక.
దారిగడ్డ మోరకుమా వినాయక దారిగడ్డ మోరకుమా గణనాయక.
ఇసుకలో గుడి కట్టి ఈశ్వరుని పూజించా
ఇసుకలో గుడి కట్టి ఈశ్వరుని పూజించి
దేవతి ఓ దేవా మమ్ము భ్రోవగరావా.
దారిగడ్డ మురకుమా వినాయక దారిగడ్డ మురకుమా గణనాయక.
అరిటాకు స్తంభాలు మామిడాకు తోరణాలు
అరిటాకు స్తంభాలు మామిడాకు తోరణాలు
బిలపత్రహారాలు నీకు వేతుము దేవా.
దారిగడ్డ మురకుమా వినాయక దారిగడ్డ మురకుమా గణనాయక.
శూలంబు ఒక చేత గాలంబు ఒక చేత
శూలము ఒక చేత గలము ఒక చేత
తిరుపతి పోయేటి దారిలో నెలకొన్నా
దారిగడ్డ మురకుమా వినాయక దారిగడ్డమురకుమా గణనాయక.
సన్నంపు నడుముకు బిల్లల మలతాడు,
చల్లము నడముకు మిల్లల మలతాడు.
నీ ముద్దు ముఖమున నీలంపు వికరేక,
దారిగడ్డమురకుమా వినాయక, దారిగడ్డమురకుమా గణనాయక.
రతి వేలేటి శ్రీ వెంకటారమణ,
తిరుపతి వేలేటి శ్రీ వెంకటారమణ.
భక్తుల బ్రోవుమయ శ్రీ వెంకటేశ, భక్తుల కావుమయ దేవాతి దేవా.
దారిగడ్డమురకుమా వినాయక, దారిగడ్డమురకుమా గణనాయక.
ఏయ్ దారి కడ్డము రకుమా వినాయక, దారి కడ్డము రకుమా గణనాయక.
దారిగడ్డమురకుమా వినాయక, దారిగడ్డమురకుమా గణనాయక.
జయ జయ లక్ష్మణ మోహన రంగ హరి హరిలా రంగ హరి, భద్రాచలవాస హరి, వైకుంఠవాస హరి, జయ లక్ష్మీ రమణ గోవిందు.
భద్రాచలవాస హరి, వైకుంఠవాస హరి.
అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకి ఓ శారదంబ ఎక్కడికే,
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకి ఓ శరదాంబ ఎక్కడికి, దేవి ఎక్కడికి, దేవి ఎక్కడికి,
అమ్మ ఎక్కడికే, అమ్మ ఎక్కడికే, అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకి ఓ శారదంబ ఎక్కడికే.
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకి ఓ శరదాంబ ఎక్కడికి.
అమ్మ చదివిన వారికే, చదివిన వారికే, చదివిన వారికే, చదవని వారికే చదువు చెప్పిన శారదంబ ఎక్కడికే.
అమ్మ చదవని వారికి, చదవని వారికి, అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకి ఓ శారదమ్మ ఎక్కడికి, తెలియని వారికి, తెలియని వారికి,
అమ్మ తెలిసిన వారికే, తెలిసిన వారికే, తెలిసిన వారికే, తెలియని వారికే తెలియచెప్పిన శారదంబ ఎక్కడికా.
అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకి ఓ శారదమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, దేవి ఎక్కడికి,
అమ్మ ఎక్కడికా, అమ్మ ఎక్కడికా, అమ్మ ఎక్కడికేవో దేవి ఎక్కడికే, వాకియావో శారదంబ ఎక్కడికా,
అమ్మ ఎక్కడికి ఓ దేవి ఎక్కడికి, వాకి ఓ శారదమ్మ ఎక్కడికి,
తల్లి వాకియావో శారదంబ ఎక్కడికా.
వాకి ఓ శారదమ్మ ఎక్కడికి.
ఔరా జయ జయ లక్ష్మణ మోహన రంగ హరి హరిలో రంగ హరి, భద్రాచలవాస హరి, వైకుంఠవాస హరి, జయ లక్ష్మీ రమణ గోవిందు, ఆధికారమణ గోవిందు.
గోవింద గోవింద.
జై బల భారత మాతాకు, ఇవుల పెద్ద మనుషులకు, పైన భక్తాదులకు, తల్లిదండ్రులకు, విద్యపుర పాలకులకు జై బల భవనికే భవనికే భవనికే.
జై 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 జై.